Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కోటపాడు.
కోటపాడు ఎందుకు వచ్చారమ్మా?
వచ్చేది.
పింఛన్ వచ్చింది. మీ పిల్లలు ఎవరికైనా అమ్మఒడి అలాంటివి ఏమైనా? మరి చంద్రబాబు నాయుడు వస్తే 20,000 ఇస్తానంటున్నాడు అమ్మఒడి.
మాకొద్దయ్యా, మాకొద్దు, మాకు జగనే కావాలి.
జగనే కావాలి.
పేదల పాలెట పెన్నిది మాకు జగనే కావాలా.
జగనే కావాలి.
మాకు మిరపకాయల డబ్బులు, అమ్మఒడి పథకాలు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటున్నాడు అలా బటన్ నొక్కుతున్నారు కానీ డబ్బులు పడట్లేదు ఊరక అని చెప్పి అంటున్నారు.
ఏం పడుతున్నాయి. 4 సంవత్సరాలు పడ్డాయి సార్, 4 సంవత్సరాలు పడ్డాయి.
మరి ఎన్ని రూపాయలు వచ్చినా మాకు ఆయన
ఇప్పుడు ఇది 4వ సంవత్సరం. మాకు జగన్ అన్నే కావాలి.
అమ్మఒడి అన్నీ వస్తున్నాయమ్మా.
అన్నీ వస్తున్నాయి, తాళాలు ఇచ్చాడు మాకు. అన్ని పాటపాడు, మాది పాటపాడు.
వాలంటీర్లు అందరూ వస్తున్నారా?
అందరూ వస్తున్నారు, అందరు బాగానే చేస్తారు.
ఈసారి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మేమే వచ్చేది ఖచ్చితంగా అంటున్నారు. మరి jagan గెలుస్తాడా?
మేము జగనే గెలిపిస్తాం, మేము జగనే గెలిపిస్తాం.
చూడా, పేదలు మేమంతా ఒకటైతే jagan అన్న గెలుస్తాడు. జగనే గెలుస్తాడు.
ఈసారి మరి చంద్రబాబు నాయుడు why not Pulivendula అంటున్నాడు. మరి
మాకు అవసరం
అవసరం లేదా? అది టీడీపీ జెండా ఎగరవేస్తానంటున్నాడు.
అవసరమే లేదు.
ఉడతూపులకి చింతకాయలు రాలవు. ఇవన్నీ షోయింగ్ మాటలు. విజయం వైఎస్ఆర్సీపీఏ. 175 why not 174 definite. పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి, బడుగు బలుగు ఆశ జగన్మోహన్ రెడ్డి. ప్రతి సగటు మనిషి బతకాలంటే జగన్మోహన్ రెడ్డి కావాలా? ఈ కులం గిలం మతం మాకొద్దు.
మరి డెవలప్మెంట్ లేదు, ఓన్లీ పథకాలు ఇస్తే అందరు సోమరిపోతులు అవుతున్నారు అంటున్నారు.
మరి మీరు ఇచ్చే పథకాలకి ఇంకా సోమరిపోతులు అవుతారు, ఆర్థిక పరిస్థితి నష్టపోయిద్ది, అప్పుల పాలు అవుతాం. ఆంధ్రప్రదేశ్ తాకట్టు పెట్టాలా? అప్పుడేమవుద్ది? శ్రీలంక ఘోరం అవుద్ది, ఉగండా అవుద్ది. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏమండి, ఇవన్నీ గుడ్డగాల్చి జగన్మోహన్ రెడ్డి ఇవే కానీ ఇది పచ్చ మీడియా కుట్ర. జగన్మోహన్ రెడ్డి మహాదేవుడు.
ఈసారి 2024 గెలిపేవారు అంటారు.
Jaganmohan Reddy 100% why not 175 గెలిచేది మేమే, ప్రభుత్వం మాదే. రండి. దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్. సార్ పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి, బడుగు బలుగు ఆశ జగన్మోహన్ రెడ్డి. చెప్పండి సార్.
ఓకే, తర్వాత వచ్చేటప్పటికి ఇప్పుడు ఇంత దూరం సభ పెట్టారు, ఈ మొత్తం గవర్నమెంట్ బస్సులు తెచ్చారు, అది ఇది అంటున్నారు.
కిలోమీటర్కి 60 రూపాయలు గవర్నమెంట్ కట్టింది. ఉచితంగా ఏమి చంద్రబాబు లాగా పోలవరం చూపించి సినిమా చూపించలేదు. 16,000 కోట్ల రూపాయలు అప్పు పెట్టాడు పోలవరం జనాలు చూపించి.
అవును.
ఏది కట్టని పోలవరానికి. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, మాట తప్పం, మడమ తెప్పం, తగ్గేదిలే ఎందులో అయినా కానీ. విశ్వసనీయత.
వాళ్ళు ముగ్గురు వస్తున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే తట్టుకోగలడా?
ముగ్గురు కాదు 30 మంది వచ్చినా కానీ విజయం మనదే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయకేతనం ఎగిస్తారు.
ఓకే.
ఏమంటే కుక్కలు గుంపులకు వచ్చినా, పందులు గుంపులకు వచ్చినా సింహం విజయం.
తగ్గేదిలే. జై జగన్మోహన్ రెడ్డి.
Thank you అండి. మీ పేరు, ఊరి పేరు?
నాకు మొత్తం తెలియపోయినా jagan నుంచి మేము పొందుకున్న న్యాయాన్ని చెప్తా ఉంటాం. jagan నుంచి మేము పొందుకున్న అమ్మ ఒడి, రుణాలు మాఫీ కానీ ఏదైనా కానీ jagan నుంచి పొందుకున్నాం. రైతు భరోసా టీడీపీ వ్యక్తిని నేను అడిగినప్పుడు అతను నాకు చెప్పిన సమాధానం, నాకు సంవత్సరానికి మా పిల్లల తాలూకా 1,70,000 అకౌంట్లో పడతాయి అన్నాడు. 1,70,000 1,70,000 మా అకౌంట్లో పడుతున్నాయి అన్నాడు. ఎవరి సొమ్ము అది? jagan అన్న సొమ్ము, jagan అన్న సొమ్ము.
మరి ఈ పథకాలు మొత్తం ఊరకే అలా పెట్టారు, అందరికీ రావట్లేదు అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
పథకాలు ఊరక పెట్టలేదు, పథకాలు పెట్టినా
ఈసారి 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 jagan గెలుస్తాడంటారా?
పక్కా గెలుస్తాడు, పక్కా గెలుస్తాడు.
ఆగాగు.
175కి 175 వస్తాయి.